A P assembly exit polls కూడా కన్ఫ్యూజింగ్గానే ఉన్నాయి సార్. మొత్తం ఇరవై సంస్థలు ఈ Exit Polls నిర్వహిస్తే అందులో పది టీడీపీ గెలుస్తాయి అని చెప్తే పది వైసీపీ గెలుస్తాయి అని చెప్తున్నారు. అంటే ఈ Exit Polls కూడా పార్టీలకు అనుకూలంగా మారిపోయాయి అనుకోవచ్చు. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
Exit Polls మరి ఇరవై పది ఒక రకంగా పది ఒక రకంగా ఇస్తుంది, వెయిట్ నమ్మాలి. అందువల్ల అన్నీ కలిపి ఒకే రకంగా ఇచ్చినా నమ్మడం నమ్మకపోవడం చర్చ ఉంటుంది. పది అటు పది ఇటు వచ్చినప్పుడు దేన్ని నమ్మాలనే ప్రశ్న వస్తుంది కదా. అందువల్ల ఎగ్జిట్ పోల్స్ను నమ్మాలనే రూలేం లేదు. Exit Polls తప్పైన సందర్భాలు ఉన్నాయి, రైట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల కొన్ని Exit Polls ఒకే ఒక రకంగా చెప్తే మరికొన్ని Exit Polls ఇంకో రకంగా చెప్తాయి. అందువల్ల నమ్మడము నమ్మకపోవడం అనే సమస్య అసలు ఉత్పన్నమే కాదు కదా. క్వశ్చనే అర్థం లేని క్వశ్చన్. ఎందుకంటే Exit Polls అన్నీ ఒకే రకంగా చెప్తే నమ్మడం నమ్మకపోవడం చర్చ వస్తుంది. అవే భిన్నంగా చెప్పినప్పుడు నమ్మడం నమ్మకపోవడం ఏముంటుంది?
ఏపీ అసెంబ్లీ Exit Polls కూడా కన్ఫ్యూజింగ్గానే ఉన్నాయి సార్. మొత్తం ఇరవై సంస్థలు ఈ Exit Polls నిర్వహిస్తే అందులో పది టీడీపీ గెలుస్తాయి అని చెప్తే పది వైసీపీ గెలుస్తాయి అని చెప్తున్నారు. అంటే ఈ Exit Polls కూడా పార్టీలకు అనుకూలంగా మారిపోయాయి అనుకోవచ్చు. అసలు ఈ ఎగ్జిట్ పోల్స్ని ఎంతవరకు నమ్మొచ్చు అంటారు?
Exit Polls మరి ఇరవై పది ఒక రకంగా పది ఒక రకంగా ఇస్తుంది, వెయిట్ నమ్మాలి. అందువల్ల అన్నీ కలిపి ఒకే రకంగా ఇచ్చినా నమ్మడం నమ్మకపోవడం చర్చ ఉంటుంది. పది అటు పది ఇటు వచ్చినప్పుడు దేన్ని నమ్మాలనే ప్రశ్న వస్తుంది కదా. అందువల్ల ఎగ్జిట్ పోల్స్ను నమ్మాలనే రూలేం లేదు. Exit Polls తప్పైన సందర్భాలు ఉన్నాయి, రైట్ అయిన సందర్భాలు ఉన్నాయి. అందువల్ల కొన్ని Exit Polls ఒకే ఒక రకంగా చెప్తే మరికొన్ని Exit Polls ఇంకో రకంగా చెప్తాయి. అందువల్ల నమ్మడము నమ్మకపోవడం అనే సమస్య అసలు ఉత్పన్నమే కాదు కదా. క్వశ్చనే అర్థం లేని క్వశ్చన్. ఎందుకంటే Exit Polls అన్నీ ఒకే రకంగా చెప్తే నమ్మడం నమ్మకపోవడం చర్చ వస్తుంది. అవే భిన్నంగా చెప్పినప్పుడు నమ్మడం నమ్మకపోవడం ఏముంటుంది?